హాయ్ అండి, ఈరోజు గులాబీ మొక్కలకి గట్రా నేను ఏం వేస్తున్నాను మీకు చెప్పనా? అందుకే అలా పూసేస్తున్నాయి, చూపిస్తాను మీకు చూడండి. రండి చూద్దాం. ఈరోజు బంతి పూలు పూసినాయి మీకు చూపిందామని. మొన్న వేసాను కదా చిక్కుడు పాదు, ఇలా పాకేస్తుంది జాయిగాను. పందిరయ్యాలండి మరి దీనికి. ఇదిగోండి ఇదిగోండి జాయిగా పాకేస్తుంది చూడండి. ఇదిగో ఆ పక్క ఈ పక్క పోతుంది చూడు, ఎంత పొడుగు అయిపోయిందో. అయ్యాలు చూస్తే ఇక్కడ వరకే ఉంది, ఇప్పుడు చూస్తే పెద్దది అయిపోతుంది. మరి పందిరి వేయాలి, తీగలు ఉన్నాయి వెయ్యాలండి. మరి అవి మొక్కలకి ఏమి అవి వేస్తేనే కానీ పుయ్యు కదా. అవి ఉట్టి మట్టిని అయితే పూసేవు, మామూలుగా మట్టి వేసినా మనం ఏవో చేసుకుంటూ ఉండాలి. చూసుకోండి ఇదిగోండి ఎన్ని పూలు పోతున్నాయో. ఈ మొగ్గలేసి ఉన్నాయి ఇప్పుడు. గులాబీ పూలు అయితే ఇవి చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ పెట్టుకుంటూ ఒక కలవ లేక పెట్టుకోలేకపోతున్నాను. అలా పూస్తానే ఉంటున్నాయండి ఇంకేవో పూలు. ఏ బంతి చెట్టు ఏమో మొగ్గేస్తున్నాను కదా మొన్న పూసింది. ఇదేదో ఇది ఇదొకటి పూసింది, ఇది పూసింది. ఇంకా ఎడుతా ఉన్నాయంటే ఇంకా ఎడలేదు. ఇవి ఇంకా మొగ్గలు ఉన్నాయి, ఇడుతా ఉన్నాయి ఇంకా. నీ వీళ్ళకి కొంచెం ఏయోటి బలంకే ఏదో వేస్తేనే కానండి బాగా పూ పూస్తాయని ఏయోటి వేస్తూ ఉండాలి. చూడండి ఇదేమో పసుపు రంగు గులాబీ, అది అక్కడ పువ్వు పూసింది, ఇక్కడ పువ్వు ఉంది, రెండు పూలు ఉన్నాయి. ఈ మొగ్గలు ఇంకా మొగ్గలు ఉన్నాయండి, ఇక మొగ్గలు వేస్తున్నాయి. మన చెట్లు కూడా మొగ్గలు వేస్తున్నాయి బాగాను. అవి గులాబీ చెట్లు. ఇందులో కలబంద వేసాం. ఒక ఆవిడ ఇచ్చిందండి ఇక్కడ, ఒక ఒక అమ్మాయి ఇచ్చింది కలబంద, తీసుకోండి అలాగని. ఇది బాగానే బతికింది. ఇవేమో తులసి మొక్కలండి. తులసి విత్తనాలు ఉంటే జల్లామన్నమాట, ఇంకా బయట పెట్టుకోలేదు, ఇంక ఇలాగ ఉన్నాయి. చూసారా ఈ గులాబీ రంగు చూసారా? చూస్తే కళ్ళ పెట్టి కనిపిస్తుంది కదా ఈ రంగు, చాలా బాగుంటుంది ఈ రంగు. అంటే లెక్కగా పోస్తాయండి ఎక్కువగా పోయి. ఇంకా చిన్న మొక్కలు కదా, ఇంకా పెద్ద అయితే పోస్తాయేమో వచ్చేదరికే. ఇది ఏటో ఏటో అనుకున్నాం కదండి, ఇది క్యాప్స్ మొక్క అంట. విత్తనాలు జల్లాం, అవునా కాదన్నట్టు అనుకున్నాం, కానీ అడిగితే ఇది క్యాప్సికం. ఇది ఇప్పుడే పూత వస్తుంది, ఇదిగోండి పూత వస్తుంది. చూద్దాం మరి ఎప్పటికి వస్తాయి ఈ కాయలు. ఈ మందార చెట్టు మీకు తెలిసిందే కదా, ఇంకా ఆవిడ ఇష్టం ఎప్పుడు పూస్తానే ఉంటుంది. ఇంకా మొగ్గేస్తుందని బాగాను. అప్పుడప్పుడు పిండేస్తూ ఉంటే బాగా ఎడుతున్నాయి అన్నమాట పువ్వులు, అందంగా ఉంటున్నాయి.
ఇంకా బొబ్బరి చెట్లు అన్నీ ఇంకా తీయలేదు, ఎదిగినాయి చూడండి. అప్పుడు మీకు చూపించిన దాని మీద కొంచెం పెద్దవి అయినాయి, ఇంకా కొంచెం పెద్ద అయితే బాగుంటాయని సో తీయలేదు ఇంకాను. అవి పచ్చిమిరప మొక్కలు, గుమ్మడి పొద ఉందండి ఆ మూల, అది కూడా తీసేసి ఎక్కడ దుక్కునేసేలా ఏదో చోట వేద్దామని చూస్తున్నాను. ఇంకా కొంత వర్షం పడితే తీసేస్తాను. ఇదో బంతి చెట్టు ఇక్కడ వేసాను, ఇది మొగ్గ ఉంది, ఇది ఇంకా టైం పడుతుంది మొగ్గ రావటానికి. చూసారు కదా, ఇప్పుడు ఏదైనా పిండి గట్టేసి కొన్ని నీళ్ళు పెడతాను, చూస్తుండండి. అలాగే చూసారు నేను ఏం తెచ్చానంటే ఇది గులాబీ మొక్కలకే పిండి ప్యాకెట్ ఉంది, ప్యాకెట్లో దమ్మి తీసుకొచ్చాను అన్నమాట. ఆ పెట్ట అంత తేలేదు. ఇది కొత్త కొత్త పది రోజులకి పదిహేను రోజులకి వేస్తూ ఉంటే బాగా వస్తాయి. ఇది మనం వేస్ట్గా పారేస్తాం కదా, ఏంటంటే మనం తిన్నయే ఏం కాదు. టీ పొడి, అరటిపండు తొక్కలని, ఉల్లిపాయ తొక్కలని అట్లా ఉంటాయి కదా, ఉన్నాయి అయితే కొంచెం వేసుకోవచ్చు, మనం సొంతంగా కూడా వేసుకోవచ్చు అని చాలా వరకు. పిండి అయితే కొంచెం కొంచెం వేసుకో, ఎక్కువ వేస్తే మొక్కలు కూడా ఎండిపోయి అదొకలాగా అయిపోతాయి. అందుకని మీరు ఏం చేస్తారంటే మనం టీ పెట్టుకుంటాం కదా మధ్యాహ్నం, ఆ టీ పొడి వడకెట్టేసి ఓ దాంట్లో వేసుకుని, అరటిపండు తిని పారేస్తాం కదా తొక్కలు ఉంటాయి కదా, ఆ తొక్కలు, ఉల్లిపాయలు ఒలుసుకుంటాం కదా, ఉల్లిపాయల తొక్కలు ఓ దాంట్లో వేసుకోండి. ఓ దాంట్లో వేసుకుని రెండు రోజులు అలా వదిలితే అన్నీ మెత్తగా అయిపోతాయి కదా. అప్పుడు కొన్ని మొక్కలు మొదలు వేసుకోండి. వేసుకుంటే వాటికి బలం అనమాట. మనం బయట పారేస్తాం కదా, అవి బయట పారేసుకోక్కర్లేదు, మొక్కలకి వేసుకుంటే బలం వచ్చేద్ది. ఇక్కడంటే పేడ గట్ట దొరకదు కదా, కొంచెం కొంచెం పేడ కూడా వేసుకోవచ్చు. ఏమైనా గేదె పేడైనా ఆవు పేడైనా కొంచెం కొంచెం వేసుకుంటే మొక్కలకు చాలా బలం. ఇంక ఇక్కడ ఈ దొరికిన కాడికి ఇవే వేస్తాను మరి నేను. ఈ న్యాచురల్గా మనం వేసుకుంటే చాలా మంచిదండి మొక్కలకి. మనం పనిగెట్టుకున్న ఆ పిండి ఈ పిండి వేసి కన్నా ఇలాగే వేసుకుంటే మనం పారేసే కదా, బయట పారేసే కదా, అలా అలా కుళ్ళిపోయి అలా అలాగా అటు భూమిలో కలిసిపోయి బలం వస్తుంది అన్నమాట వాటికి. గులాబీ మొక్కలు బాగా వేసుకోవాలండి, ఉన్న వాటికి కొంచెం ఎలా ఉన్నా కానీ గులాబీ మొక్కలు బాగా వేసుకోవాలి. చూసారా ఎలాగే వేస్తున్నాను మరి నేను నేను అలా వేయబట్టి ఇలా పోస్తున్నాయి నేను అనుకుంటున్నాను. పిండి గట్రా ఏం వేయట్లేదు, అది కొద్ది కొద్దిగా వేస్తాను అంతే. పూలు అయితే అలా పోస్తుందండి, వేసాక మొక్క పూలు పూస్తే మనకే సంతోషం కదా, అందుకని మరి అలా ఎదురు చేస్తూ ఉంటున్నాను. ఇప్పుడేమో నీళ్ళు తడి పెడతానండి, ఒకరోజు ఇడిచి ఒక రోజు పెడుతూ ఉంటే నీళ్ళు బాగుంటాయి. చూడండి పక్కన కూడా మొగ్గ వచ్చేస్తుంది, ఇది పక్క నుంచి కూడా మొగ్గలు వచ్చేస్తున్నాయి. ఈ రంగు అయితే చాలా బాగుంది. అది చూడండి, మన మొక్కలు నీళ్ళు పెట్టేటప్పుడు డైరెక్ట్గా ఇలా పెట్టేయకూడదు, గట్టిగా ఇలాగ మొదలకంటే పెట్టేయకూడదు. అంటే ఎలా పెడితే దూగరంతా పోయి బాగుంటాయి మొక్కలు. ఇలా పెట్టాలి ఎప్పుడు కూడా. ఇది స్టాండ్ ఇది ఎలా పువ్వులా వచ్చేది, మొన్న ఎంతో పోయిందండి అది, అందుకని ఎలా పెట్టవలసి వస్తుంది అన్నమాట. అలా ఉండి ఉంటాయి. ఇలా మొక్క పైన కూడా అలా పెడితే దూగర పోయి బాగుంటాయి అన్నమాట. బాగా పోస్తాయి, బాగా మొక్కలు చేస్తాయి. ఇవి వేసిన తర్వాత కొంచెం కొంచెం పిండి వేస్తాను, కొద్ది కొద్దిగా, ఎంతో కాదు. చూసారా, ఇలా పిండి కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, పువ్వులు బాగుంటాయి అని అంతే, అంతకన్నా ఇంకా అది కొద్ది కొంత ఇలా జల్లుకుంటే సరిపోద్ది. చూడండి, ఇంత అంత కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ వేయద్దు. ఎక్కువ పూసేస్తే తర్వాత ఎండిపోతాయి. కొంచెం కొంచెం అండి, అంతంత అంతే చాలు, ఇంకేం వేయద్దు. మీకు ఎప్పుడైనా దొరికితే కొద్ది కొద్ది పేడ వేయండి మొదల. ఇంత పేడ వేస్తే దానికంటే ఇంకే బలం బోల్డ్ బలం వచ్చేది అట్లకి. సరేనండి, చూసారా మరి నీ ఎంత నచ్చినాయండి పూల మొక్కలు. మన పిల్లలు ఎలా చూసుకుంటాము, వీటిని కూడా అలాగే చూసుకోవాలి. మాకు చూసుకుంటే బాగా చాలా బాగా పూసేస్తాయి. నచ్చినాయండి మీకు? మరి నచ్చితే నాకు లైక్ చేయండి. ఓకేనా, బాయ్.